మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నేపథ్యంలో ఆయన నిర్మాతగా తీసిన nuvvu naaku nachav సినిమా ఇప్పుడు ఇరవై ఐదేళ్ల తర్వాత రీ రిలీజ్ కాబోతుంది. దానితో పాటు ఆయన సినీ జర్నీ చాలా పెద్దది. ఈరోజు మనతో స్రవంతి రవికిషోర్ గారు ఉన్నారు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే
నమస్తే అండి. మీకు iDream iDream ప్రేక్షకులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
sir. Thank you very much sir, same to you. And first of all, మీలాంటి ఒక నిర్మాత ఎదురుగా, అంటే తెలుగు సినిమాలో కథకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చిన నిర్మాత మీరు. అలాంటి నిర్మాత ఎదురుగా కూర్చొని ఈ షో చేయడం కానీ, ఇది నాకు మీరు నా సంస్థ ఇచ్చిన గౌరవంగా భావిస్తున్నాను. Thank you very much sir.
ఇంతమంది ప్రేక్షకులు నన్ను పరిచయం చేయటం అది కూడా నా గౌరవంగానే నేను పరిగణిస్తానండి. Thank you, thank you for introducing me to your iDream audience.
Sir thank you sir. First of all, nuvvu naaku nachav cinema గురించి మాట్లాడుకునే ముందు ముందుగా మీ బ్యానర్ స్రవంతి, మల్లాది వెంకటకృష్ణ గారి నవలలో నవల పేరది స్రవంతి అనేది.
Malladi Venkatakrishnamurthy గారు.
ఆయన నవలని మీరు బ్యానర్ నేమ్గా పెట్టుకున్నారు, ఎందుకు, కారణం ఏంటి
నాకు ఆ నవల చదివినప్పుడు ఆ క్యారెక్టర్, ఆ స్రవంతి అనేది ఆ నవల్లో ఒక మెయిన్ క్యారెక్టర్ అండి.
సార్? అవును.
The way Krishna Malladi గారు moulded that character, I really loved it అండి. సో చాలా కాలం అట్లా గుర్తుండిపోయింది. బ్యానర్ని మేము ఏం పెడదాం ఏం పెడదాం అనుకుని చెన్నై వెళ్ళి ఆలోచిస్తున్నప్పుడు సింధూరా అని ఒక ఐడియా వచ్చింది.
సార్.
తర్వాత స్రవంతి, మేము ఇద్దరు ముగ్గురు స్నేహితులను కలిసి సినిమాలు చేద్దామని అప్పుడు చెన్నై వెళ్ళాం. సాయిబాబు గారిని, తమ్ముడు సత్యం అని. సో రకరకాలుగా అనుకుంటున్నప్పుడు నాకు ఎక్కువ స్రవంతి అనేది బాగుంటుందేమో అని అనిపించి ఈ రిఫరెన్స్తో తర్వాత మల్లాది గారు నేను కలిసి జైత్రయాత్రప్పుడు కొన్ని రోజులు ట్రావెల్ చేసాం, నాగార్జున గారి movie.
సార్, నాగార్జున గారి మూవీ
So so we became good friends that time.
sir.
తర్వాత ఇంకెవరి జీవితాలు అలా అనుకోండి.
యాక్చువల్గా నాకు చిన్నప్పుడు మీరు తెలియదు సార్, చాలా చిన్న వయసులో మీరు, బట్ మీ బ్యానర్ తెలుసు, స్రవంతి మూవీస్ అని చెప్పేసి. నాకు మీ బ్యానర్ పేరైనప్పుడల్లా కూడా మన ఆ పుస్తకం పైన అమ్మాయి కళ్ళు క్లోజ్ షాట్ పెట్టి ఒక బొట్టు పెట్టుకొని ఉంటుంది స్రవంతి బుక్ నావల్ మీద అట్ట పైన. నాకు ఆ స్రవంతి మూవీస్ బ్యానర్ అనగానే ఆ విజువల్ గుర్తొస్తూ ఉండేదన్నమాట. సో చాలా ఇట్లా మీతో కూర్చోవడం బాగుంది.
సంతోషం అండి.
అండ్ nuvvu naaku nachav విషయానికి వస్తే సార్, యాక్చువల్గా nuvvu naaku nachav సినిమా మీరు అనౌన్స్ చేసే సమయానికి మీ దగ్గర కథ లేదని మీరే నిన్న చెప్పారు trivikram గారితో మాట్లాడుతూ. అంత ధైర్యం ఏంటి
నువ్వే కావాలి కలిసి జర్నీ చేసాము, అది రామోజీరావు గారి సంస్థకి చేయడం జరిగింది.
సార్?
సో అప్పటికి అందరికీ కూడా సక్సెస్ కావాలి అనే పరిస్థితి మాది. నాది కానీ, విజయభాస్కర్ కానీ, trivikram కానీ, కోటి సీతారాం శాస్త్రి, సుచిత్ర చంద్రబోస్, మేమందరం కూడా చాలా లో ఎబ్లో ఉండేవాళ్ళం.
సార్
మమ్మల్ని మేము మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి.
అంటే ప్రూవ్ చేసుకోవాలంటే మనం కావాలనుకుంటే జరిగేది కదండి. మన శక్తినంతా వినియోగించి ప్రతిరోజు దానితో ప్రయాణం చేసి
సార్.
చేసిన సినిమా అది. ఆ జర్నీలో వీళ్ళు బాగా దగ్గరయ్యారు, భాస్కరును trivikram. ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇది మా నా పరిచయం వాళ్ళతో దగ్గరతనం గురించి Explain చేస్తా.
Sir.
భాస్కర్ని trivikramని వదిలిపెట్టి జర్నీ చేయకూడదు.
ఓకే.
సో డెఫినెట్గా మనం కలిసి ప్రయాణం చేయాలి. వాళ్ళిద్దరికీ కూడా నా మీద అంత what you call confidence levels.
Sir.
So రిలీజ్కి చాలా ముందే నేను వాళ్ళిద్దరికీ కొంత అమౌంట్గా ఇచ్చి మనం కలిసి పని చేస్తాం irrespective of the result.
Okay.
అంటే నాకు సినిమా చేసే ఆర్థిక స్తోమత అంత గొప్పగా లేదు అప్పుడు, బట్ వీళ్ళతో మాత్రం ప్రయాణం చేయాలి, ఈ సినిమా సక్సెస్ అవుతుందని పూర్తి నమ్మకం.
సార్.
సో అక్టోబర్ పదమూడు రెండు వేలలో రిలీజ్ అయిందండి. ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేసుకోండి, నో ప్రెషర్ సెట్టాలంటే వెం trivikram అన్నాడు venkatesh తో చేద్దామని. మీకు ఎవరితో కావాలంటే వాళ్ళతో చేయండి, నాకు అభ్యంతరం లేదు, I'm always there to support you, but don't take the pressure అని అంటే ఇక వాళ్ళు ఇట్లా వర్క్ స్టార్ట్ చేస్తా trivikram గారు చెప్పినట్టుగా ఒక థర్టీ డేస్ ఏమీ ఇంకా కదలలేదు, పదిహేను రోజులు మొత్తం అయిపోయింది అన్నారు స్క్రిప్ట్.
సార్. Okay. ఓకే.
అంత వేగంగా జరిగింది అది. సో అది అయిన తర్వాత venkatesh గారికి చెప్పటం, ఇమీడియట్గా మనం చేస్తున్నాం కిషోర్ అని చెప్పటం, అట్లా వేగం వేగంగా జరిగిపోయినాయి అన్నీ.
సార్, అంటే యాక్చువల్గా మీరు ఈ సినిమాకి ముందు అంటే నువ్వే కావాలి ముందు కానీ nuvvu naaku nachav ముందు కానీ అంత ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేను అని చెప్పి మీరు చెప్పారు సార్. బట్ నా డౌట్ ఏంటంటే నైంటీస్ ఎండింగ్లో మీరు అంటే ఆ నైంటీస్ మిడిల్ నుంచి ఎండింగ్ వరకు ఈవీవి గారితో చాలా సినిమాలు చేస్తూ వచ్చారు. మీరు ప్రజెంటర్గా ఉన్నారు కానీ బట్ అవి మీ సినిమాలే కదా.
కృష్ణారెడ్డి గారితో బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాలు తీశాను. మావి చిగురు, ఎగిరే పౌర్మ, మనసులో మాట, ఇన్ బిట్వీన్ ఇన్ బిట్వీన్ గిల్లి కజ్జాలు చేశాను.
అవును, పిల్ల నచ్చింది.
ఈ నాలుగు అయిన తర్వాత పిల్ల నచ్చింది అనే సినిమా ఈవీవి గారితో చేశాను. ఈ ప్రాసెస్లో ఏం జరిగిందంటే అండి, మనసులో మాటకి అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టాం. నేను ఎవరిని బ్లేమ్ చేయను, నేనే ఖర్చు పెడతా.
ఓకే. Okay.
I don't give blame any one. ఎందుకంటే నచ్చింది సినిమా, డెఫినెట్గా ఆడుతుందని నమ్మకం. ఆడినే ఆడకపోయినా ఆ సినిమా ఆ కథకి ఎంత డిమాండ్ చేస్తుందో అంత ఖర్చు పెట్టాలి నమ్మాను.
నమ్మారు.
సో దాంట్లో ఆర్థికంగా విపరీతమైన నష్టాలు వచ్చింది.
Okay.
At the same time distribution office ఉండేది, ఆబ్లిగేషన్ల మీద చేయాల్సి వచ్చే కొన్ని సినిమాలు.
సార్.
సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎండింగ్కి చాలా చాలా డైర్ స్ట్రైట్స్, చెప్పుకోలేనంత ఆర్థికపరమైన ఇబ్బందులు అని అనుకుంటానే ఈ కథను తీసుకెళ్ళి ఆయనకి ఇది సర్కమ్స్టాన్సెస్ అంటే ఇమీడియట్గా నీకు నమ్మకం ఉంటే చేసే కిషోర్, నేను trivikramే ఉన్నాము.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా ఈ ప్రయాణం స్టార్ట్ అయింది. సో trivikram అంటే ఆ బాండేజ్ కానీ విజయభాస్కర్ కానీ, విజయభాస్కర్తో ప్రయాణం ఎట్లా అంటే అండి, తను ప్రార్థన సినిమా చేసిన తర్వాత ఖాళీగా ఉండేవాడు సురేష్తో, తనకు సినిమాలు లేవు.
First సురేష్ గారితో చేశారు. అవును Sir.
At the same time నేను అన్ని ఫేజెస్ అండి. అప్పుడు కొన్ని సినిమాలు చేసి బాగా నష్టపోయి ఉన్నాం.
ఏం చేద్దాం అని ఒక బెనర్జీ అనే ఆర్టిస్ట్ ఉన్నాడు కదండి, బెనర్జీ తీసుకొచ్చాడు నా దగ్గరికి విజయభాస్కర్ని.
అవును. ఓకే.
ఇట్లా చాలా మంచి. సో మనం మళ్ళీ నిలదొక్కోవాలంటే కొన్ని అప్పుడే టీవీ సీరియల్స్ ఎన్ని వస్తున్నాయి, సో ఈ టీవీకి ఏమైనా ఎపిసోడ్స్ చేద్దామా అని ఒక పదమూడు ఎపిసోడ్స్కి రాసుకున్నామండి.
సార్. హ్మ్.
తనే భాస్కర్ ఎక్కువ రాసేవాడు.
ఓకే.
సో కొన్నాళ్ళు ఒక టూ మంత్స్ అట్లా స్పెండ్ చేసాం టైం. హైదరాబాద్ వచ్చి అది వాళ్ళకి ఇస్తే ఒక టెస్ట్ ఒక ఎపిసోడ్ ఏదో షూట్ చేసుకురమ్మన్నారు. బాగుంది, ఆ ఎపిసోడ్లన్నీ మనం షూట్ చేసి మన డబ్బులతో సినిమా తీసేవాళ్ళం కదా భాస్కర్,
<chuckles>
ఆ ఇబ్బందులు ఉండబట్టే కదా అని అనుకుని, సరే మళ్ళీ నేను సినిమా చేసే రోజున మనం కలిసి చేద్దామయ్యా అని మళ్ళీ విడిపోయాం అప్పుడు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఈ మావి చిగుర్లు ఈ సినిమాలన్నీ చేసి మళ్ళీ ఇబ్బందులు పడి ఫైనల్గా ఈ సబ్జెక్ట్ చూసినప్పుడు భాస్కరే పర్ఫెక్ట్ అని ఆ రోజు డిసిషన్ చేసుకున్నాను నేను.
సార్.
ఆ రోజు రాత్రి ఫోన్ చేశా, భాస్కర్ మనం కలిసి పని చేస్తున్నాం అని.
హ్మ్. హ్మ్.
సో అట్లా అంత దగ్గర అయ్యాం మేము.
సో, అప్పుడేనా trivikram గారిని?
trivikram గారిని ఎట్లా కలిశానంటే నైంటీ నైన్లో ఇక్కడ ఫిల్మ్ ఫెస్టివల్ జరిగింది, International film festival.
sir. Sir.
దాని సినిమాలకి భాస్కరు trivikram కలిసి వెళ్తూ ఉండేవారు, నేను వెళ్తూ ఉండేవాడిని.
హ్మ్.
అప్పుడే మీరు చెప్పిన పిల్ల నచ్చింది షూటింగ్ జరుగుతూ ఉండేది.
ఓకే.
సో నైట్ టైము ఆ సినిమాలకు వెళ్ళినప్పుడు భాస్కర్తో భాస్కర్ని కలిసినప్పుడు trivikram పరిచయం చేశాడు.
హ్మ్.
అతను ఎవరో బెంగాల్ నుంచి పారిపోయి రచయితలాగా ఉండేవాడు, మెడలో ఇది వేసుకుని జుబ్బా వేసుకుని ఎవరయ్యా అంటే ఒక మేధావైన అభిప్రాయం కలిగింది.
హ్మ్. ఓకే.
సో ఆ తర్వాత నువ్వే కావాలప్పుడు తను సజెస్ట్ చేశాడు trivikram అంటే.
హ్మ్.
అప్పుడు trivikramని కలవటం, ఇక అక్కడి నుంచి హిస్టరీ.
సార్, 'nuvvu naaku nachav' సినిమా విశేషాల్లోకెళ్ళే ముందు నాకు ఒక క్వెషన్‌కి సమాధానం కావాలి.
యా ప్లీజ్.
trivikram గారు మీకు పరిచయం అయిన తర్వాత, ఈ అబ్బాయి మామూలు రైటర్ కాదు. రాబోయే దశాబ్దాన్ని ఇంకో రొ ఇంకో రెండు, మూడు దశాబ్దాలు ఇండస్ట్రీ ఇతందే అని మీకు అర్థమైన క్షణం ఒకటి ఉంటది కదా సార్. ఆ స్పార్క్ కనిపించిన క్షణం ఏంటి? ఆ ఆ సంఘటన ఏమన్నా గుర్తుందా?
నువ్వే కావాలి షూటింగ్ జరుగుతున్నప్పుడు లొకేషన్కి వచ్చాడు ఒక రోజున. ఖాళీగా ఉన్నాము, నేను బాగా సిగరెట్లు కాల్చేవాడిని ఆ రోజులు. ఆ ఖాళీ ఏరియా ఉంటే దాసీను అట్లా వెళ్దాం కిందకని చెప్పి తిరుగుతూ ఉండగా ఒక కథ చెప్తా అన్నాడు. అట్లా తిరుగుతానే గంటన్నర కథ చెప్పాడు. అదే నువ్వే నువ్వే కథ.
ఓకే.
సీను చాలా బాగుంది, ఈ సినిమాతో నువ్వు డైరెక్టర్ అంతే.
హ్మ్.
సో అంతేనండి, ఇంకా తనకి ఎంత భవిష్యత్తు ఉంటుంది ఏదనేది నువ్వే కావాలి స్క్రిప్ట్ చదువుతున్నప్పుడే ఫర్ ఎవర్.
ఓకే.
సో నేను కోటికి ఈ సినిమా రీ రికార్డింగ్ అప్పుడు పంపించా. ఏంటి కోటి నీ అభిప్రాయం సినిమా గురించి అంటే, భయ్యా భాస్కర్ని కానీ trivikram కానీ నువ్వు నువ్వు పెట్టుకుని ముప్పై సినిమాలు చేయొచ్చు, అసలు వెనక తిరిగి ఆలోచించక్కర్లా అనేమాట కోటి అన్నాడు ఆ రోజున.
హ్మ్. హ్మ్. Okay.
So all these things added అండి. అంటే అతను ఇంత ప్రతి ఇంత దూరం వెళ్తాడు, ఇంత వెళ్తాడు అని మనం ఏమైనా చెప్పలేము ఆ రోజున. But he is a person with a spark, is going to be there for ever అనే ఫీలింగ్ అయితే కలిగింది.
sir. హ్మ్.
సో ఆ విధంగానే నువ్వు నాకు నచ్చవుతో ట్రావెల్ అయ్యి ఆ ప్రాసెస్లోనే నువ్వే నువ్వేకి వెళ్ళటం, ఆ సినిమా చేయడం జరిగింది.
హ్మ్. అండ్ 'nuvvu naaku nachav' విషయానికొస్తే ఫస్ట్ మీరు మాట్లాడిన ఇంటర్వ్యూలో నుంచే నేను కొన్ని క్వెషన్స్ తీసుకున్నాను.
ప్లీజ్.
ఈ సినిమా trivikram గారు రాశారు, మీరు ప్రొడ్యూస్ చేశారు అండ్ డైరెక్ట్ చేశారు, అంతా ఓకే. బట్ ఈ సినిమాలో ఎక్కడ ఫైట్స్ ఉండవు. ఆ సమయంలో తెలుగు సినిమా ఎలా ఉందంటే ఫ్యాక్షన్ సినిమాలు, మాస్ సినిమాలు రాజ్యం వెళ్తున్న కాలం. అలాంటి సమయంలో venkatesh గారు సింగిల్ ఫైట్ లేకుండా ఈ సినిమాకు ఒప్పుకోవడానికి కారణం ఏంటి?
డెఫినెట్గా ఆయన నువ్వే కావాలి చూడటం జరిగి ఉండొచ్చు అండి.
హ్మ్.
అట్ the same time నువ్వే కావాలి గురించి కావాలి గురించి విన్నా కానీ భాస్కర్ trivikramల ప్రతిభ గురించి తెలిసి ఉంటుంది.
హ్మ్.
సో దాని కంటిన్యూయేషన్ ఆయన కథ చెప్పటం, trivikram ఇమీడియట్గా venkatesh గారు కనెక్ట్ అవటం.
హ్మ్.
హీరోగా చేసేటప్పుడు ఆయన డిసైడ్ చేసుకోవాలి, నేను నా ఆడియన్స్ కోసం చేస్తున్నానా, నా కోసం చేస్తున్నానా, డబ్బుల కోసం చేస్తున్నాను. He he knows what kind of subject he has to choose.
హ్మ్. హ్మ్.
So ఆ క్యారెక్టరైజేషన్ నచ్చింది venkatesh గారికి. అందుకే కథ వినంగానే కిందకి దిగి వచ్చి పైనుంచి కిషోర్ మనం చేస్తున్నాం అనే మాట జరగటం.
హ్మ్.
So that is very important. ఇప్పుడు ఇంతకాలం ఇంతమందికి అభిమాన నటుడుగా ఉన్నాడంటే Venky,
sir.
that's because of his selection of subject అండి.
హ్మ్.
అట్లా పట్టుకోవటం అందరి వల్ల కాదండి.
సార్.
అందుకే venkatesh గారు కొన్ని రీమేక్స్ చేసినా అన్ని సోల్ ఉన్న సినిమాలే అవుతాయి.
అవును.
పది కాలాల పాటు గుర్తుండిపోయే క్యారెక్టర్ లాగానే ఉంటుంది.
చాలా మందికి తెలియదు సార్ ఈ రీమేక్ అని, మన మన సినిమాలు అనుకుంటూ ఉంటారు.
అదే అదే yes yes because he so dedicated, he involves himself so much అండి.
అవును. అండ్ ఈ సినిమా చూసిన తర్వాత ఒక వ్యక్తి దీన్ని మరో గుండమ్మ కథ అని పోల్చారంట. ఈరోజు వారు ఏ సమయంలో చెప్పారో తెలియదు కానీ ఈరోజు చాలామంది గుండమ్మ కథ తరువాత ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఎన్నిసార్లు అయినా చూసే సినిమా nuvvu naaku nachav మాత్రమే. ఎవరు చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు?
మీరు చెప్తే వింటానికి సంతోషంగానే ఉందండి, కానీ గుండమ్మ కథ ఆ క్లాసిక్స్, సో పెద్ద పెద్ద నటులు ఇందులో ఇందులో తక్కువ దీన్ని తగ్గించి చెప్పడం కాదు.
సార్. హ్మ్.
ఇది మంచి సినిమా, డెఫినెట్గా ఆహ్లాదపరిచే సినిమా, ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. వాటి పక్కన చేర్చడం వినటానికి బాగానే ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
They are real good films. But nuvvu naaku nachav చూడంగానే venkatesh గారి వైఫ్ trivikramతో ఆ రోజునే this is going to be remembered for ever next fifteen twenty years అని చెప్పడం.
హ్మ్. హ్మ్. సార్.
నిన్న ఇంటర్వ్యూ అప్పుడు I mean మీ ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు చెప్పాడు, అనుకున్నట్టుగానే అట్లాగే జరిగింది. మనకు తెలియదండి ఆ టైంకి, నువ్వే కావాలి చేస్తున్నప్పుడు మాకు తెలియదు అంత పెద్ద హిట్ అవుతుందని.
హ్మ్. హ్మ్.
nuvvu naaku nachav రాసేటప్పుడు చేసేటప్పుడు మాకు తెలియదు దీన్ని పది కాలాల పాటు అంతగా ఆదరిస్తూ ఉంటా ఆదరిస్తారని ఇంకా ఆదరిస్తూనే ఉంటారని. సో మన ప్రయత్నం మనం చేసాం. బాగా సక్సెస్ అయిన సినిమాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అట్లాగే ఎంతే కష్టపడి ఇష్టపడి చేసే సినిమాలు పోయిన సినిమాలు కూడా ఉంటాయి, జనం ఆదరించని.
సార్. సార్.
సో వాటిని మనం పట్టించుకోకుండా వెళ్ళటం తప్పు అవుతుంది.
Sir.
We love them equally.
Sir.
So ప్రేక్షకులకు కానీ ఇంకోళ్ళకి కానీ మనం తలుచుకోవడానికి కానీ ఎక్కువ ఇష్టపడేది సక్సెస్సే.
Sir.
But at the back of our hearts we always remember the films that did not well, that did not do well.
ఆ ప్రాసెస్‌ని enjoy చేయాలి.
For example నా క్లాస్మేట్స్ అనే సినిమా నాకు చాలా ఇష్టం.
sir. అవును సార్.
బాక్స్ ఆఫీస్ దగ్గర సరిగ్గా చాలా, అట్లాగే మనసులో మాట, ఈ సినిమాలని చాలా ప్రేమించే చేసాం.
సుమంత్ గారిది. హ్మ్. హ్మ్.
సో వాటి గురించి ఎక్కువ మాట్లాడుకోము, మీరు అడగరు కూడా, ఎందుకంటే ఎక్కడో డెఫిషియన్సీ ఉండి ఉంటుందండి.
సార్.
సార్.
ఆడియన్స్ కనెక్ట్ అవటంలో.
లేదు సార్, క్లాస్మేట్ మూవీ నేను ఆ రోజు థియేటర్లో చూశాను.
ఆహా.
నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది.
అదే.
అండ్ ఈ nuvvu naaku nachav సినిమా అంటే సెట్స్ మీదకి వెళ్ళకముందు ఫైల్లో ఆ స్క్రిప్ట్ పెట్టుకొని ఆ ఫైల్లో ఆ సూట్ కేసులో కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నట్టు భావిస్తూ మొత్తం గర్వంగా తిరిగేవారట మీరు.
ఆ, అంత బాగా నచ్చిందండి ఆ స్క్రిప్ట్ నాకు.
హ్మ్.
డెఫినెట్గా రెండు భాగాలుగా ఉండేది, ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్ తర్వాత.
హ్మ్.
ఆ, నేను ఇప్పుడు నాకు కొంచెం ఇది బ్యాక్ పెయిన్తో కిందే పడుకునేవాడిని, పరుపు వేసుకుని సాప్ మీద. నా పక్కనే ఉండే ఎప్పుడు ఎప్పుడు మెలకు వచ్చినా చదువుకోవడం, ఎంజాయ్ చేయటం.
హ్మ్. హ్మ్.
సో ఆల్మోస్ట్ కంట కంటతా వచ్చేది. నాయుడు గారు కూడా ఏమయ్యా ఏంటి చేతిలో అనేవాడు స్క్రిప్ట్ అంటే.
హ్మ్.
I mean, he really used to appreciate people who carried a script, who really believed in the script.
హ్మ్.
So అట్లా nuvvu naaku nachav was a special film అండి.
హ్మ్.
We really enjoyed making the film, reading the script, everything, every aspect of it.
Sir. Sir, nuvvu naaku nachav సినిమాకి మీరందరూ పడ్డ కష్టం ఓకే, అదంతా ఒక ఎత్తు అయితే ఆ సినిమాకు ఒక బ్యూటీ తీసుకొచ్చింది మాత్రం ఆహ్, aarthi agarwal గారు. సో అంటే దాంట్లో ఒక షాట్ ఉంటుంది సార్ సినిమాలో. ఆహ్, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఆహ్, ఇంకో హీరోయిన్ పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఇంట్లో నుంచి మెట్ల మీద నుంచి ఆమె రెడ్ శారీ కట్టుకొని అట్లా మెట్ల నుంచి దిగుతా వస్తుంటుంది అనమాట. venkatesh గారు ఒక ఎక్స్ప్రెషన్తో అలా ఒక దేవతను చూసిన ఫీలింగ్స్తో అలాగే ఆగిపోతారు అనమాట.
అప్పుడు కళ్ళెగరేస్తుంది అమ్మాయి.
అప్పుడు అమ్మాయి కళ్ళ అస్సలు what a shot sir. అంటే aarthi agarwal గారిని ఇక్కడ ప్లేస్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఆ ప్రాసెస్ ఎలా?
ఈ షాట్ గురించి చెప్పారు కాబట్టి ఆ, భాస్కర్ చాలా ఇమాజిన్ చేసుకున్నాడు ఆ షాట్ ఎలా ఉండాలో.
ఓకే. హ్మ్.
సో సినిమా అంతా మేము ఊటీలో చేసాం, ఈ రెలవెంట్ పార్ట్స్ అవన్నీ కూడా. బట్ తనకు అక్కడ ఏ లొకేషన్ నచ్చలా. ఇక్కడ రామానాయుడులో రామచంద్రపురం సెట్ ఒకటి ఉంటుంది, ఆ, ఇంటి సెట్ ఒకటి ఉండేది.
ఓకే.
ఆ మెట్లు చూడగానే ఇది కదా తను నాకు కావాల్సిందని అనుకున్నాడు తను.
హ్మ్.
అక్కడ ఆర్ట్ డైరెక్టర్ రంగా గారు అంతా సెటప్ చేశారు. సో ఆ లొకేషన్ కానీ ప్ర ప్రతిదండి, సి, ఆ బ్యూటీ యాడ్ చేయటం అనేది ఆ, నాలుగు మాటలు చెప్పేస్తే అయిపోద్ది సీన్.
సార్.
సో మీకు కళ్ళ- ఎ- ఎందుకంత బాగా గుర్తుంది ఆ విజువల్, ఆమె మెట్ల మీద నుంచి దిగి రావటం, ఆ తర్వాత venkatesh గారి ఎక్స్ప్రెషన్స్ కానీ, దీనికి అమ్మాయి ఇచ్చిన రియాక్షన్ కానీ, it's basically director's vision అండి ఈ షాట్ మేకింగ్.
హ్మ్. అవును. ఓకే.
మేము ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఇక్కడ అనుకున్నాం ఈ సినిమా అంటే venkatesh గారు పక్కన మ్యాచ్ అయ్యి హీరోయిన్ కొంచెం ఆ స్టేచర్ ఉండాలి అని అనుకున్నప్పుడు భాస్కర్కి ఏంటంటే రిచా పల్లోని ఇంట్రడ్యూస్ చేశాను, నువ్వే కావాలి.
సార్. ఓకే. హ్మ్.
She was a major factor for the success of that film.
Sir.
తనకి కొత్త అమ్మాయి అయితే క్యారెక్టర్ కనపడుతుంది, ఆల్రెడీ చేసామైతే ఆర్టిస్ట్ కనపడుతుంది, చిన్న సందేహం ఉండేది.
ఆ స్టార్డమ్ వచ్చి యాడ్ అవుద్ది.
స్టార్డమ్ అన్నీ కనపడకూడదు, we should not see some known artist there.
అవును.
ఈ అమ్మాయి త్రిష, మాళవిక, భూమి ఇట్లా కాకుండా ఈ అమ్మాయి నందిని అని తెలియాలి.
హ్మ్. హ్మ్.
తెలియాలంటే కొత్త అమ్మాయి కావాలి. సో ఆ ఆ ప్రాసెస్లో తను బెంగళూరు, I mean Bombay వెళ్ళి అక్కడ మోడలింగ్ ఏజెన్సీస్ వాళ్ళందరితో మాట్లాడితే ఈ అమ్మాయి ఫోటో చూడటం నాకు తటస్థించింది.
సార్.
ఎవరు ఈ అమ్మాయి అంటే ఆల్రెడీ పాగల్ పని అని ఒక హిందీ సినిమా చేసింది.
ఒక్క మూవీ చేస్తున్నారు.
That was a failure.
Sir.
So she went back to America, that's where she came from, New York.
Sir. హ్మ్.
భాస్కర్కి ఏమో అమ్మాయిని చూడలేదు, మరి ఆ అమ్మాయి సినిమాకి సంబంధించిన ఒక క్లిప్ చూసాడో లేదో కూడా తెలియదు.
హ్మ్.
మరి ఆ ఫోటో చూసి ఈ అమ్మాయి అనేది నేను ఎందుకు అనుకున్నాడో కూడా తెలియదు.
హ్మ్.
సో భాస్కర్ చెప్పి, సార్ ఈ అమ్మాయితో బాగుంది సార్ అంటే we we just trusted him.
హ్మ్.
ఆ అమ్మాయిని నమ్మి అప్పుడు న్యూయార్క్ నుంచి పిలిపించి ఇక్కడ స్క్రీన్ టెస్ట్ అన్ని అరేంజ్ చేసి ఇమీడియట్గా will go ahead with the shooting.
Sir.
So అట్లా జరిగిందండి. She she such a such a great soul అండి అమ్మాయి.
Sir.
Such a dedicated female she was. అన్ని మధుర క్షణాలు పాపం మన మధ్యన లేదు ఇప్పుడు.
సార్.
ఎస్పెషల్లీ న్యూజిలాండ్ సాంగ్స్కి వెళ్ళినప్పుడు కూడా అసలు ఎంత పరితపించేదో అని ప్రతి ఆస్పెక్ట్కి.
హ్మ్.
తనకి ఎంతో టెంప్ బాగా పోయినప్పటికీ కూడా లిరిక్స్ అని కంఠస్థం చేసి వచ్చేది.
హ్మ్.
అమ్మాయికి ఏమీ ఈ భాషే తెలియదు.
Sir.
Basically she was born and brought up in New York.
హ్మ్.
ఈ తెలుగు లిరిక్స్ని కంఠస్థం చేసి అక్కడికి వచ్చి ఉన్నమాట చెప్పనివ్వు కానీ ఏదైనా చూడండి ఎంత చక్కగా అసలు లిప్సింగ్ కానీ, లంగా ఓణి వేసినప్పుడు ఎంత తెలుగింటి అమ్మాయిలాగా కనపడటం.
లిప్ సింక్. కరెక్ట్ కరెక్ట్.
ఆ సంస్కారం కూడానండి. షెడ్యూల్ అయిపోయి మళ్ళీ అమెరికా వెళ్ళి మళ్ళీ రావడానికి ముందు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళేదండి.
ఆ!
So that was the culture.
Sir.
Yeah, we all miss.